అధ్యక్ష,
Yes.
నోరు తెరిస్తే అబద్ధాలు అధ్యక్ష.
Yes.
నేను ఇదే నేను ఇదే ఇవాళ అధ్యక్ష, నేను అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు ఇద్దరికి అందరికీ ఒక ఛాలెంజ్ చేస్తున్నా.
Stop interrupting, I say. Please stop interrupting. Yes.
నలభై మూడు వేల కోట్లను మీరు అంటున్నారు కదా, దాంట్లో పది పైసలు భాగం మీరు ఇస్తారేమో చెప్పండి. నా ఆస్తులు ఆడ కావాలంటే సంతకాలు పెడతా, రెడీనా? ఏం మాట్లాడతానా ఊరికమా. రెండోది అధ్యక్ష, అధ్యక్ష రెండోది రెండోది సిబిఐ ఛార్జ్ షీట్లు అని చెప్పి అన్నారు అధ్యక్ష. అధ్యక్ష, నా మీద నా మీద కేసులు ఎప్పుడు పెట్టారు అధ్యక్ష? రాజశేఖర రెడ్డి గారు బతుకున్నంత వరకు రాజశేఖర రెడ్డి గారు మంచోడే. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి వెళ్ళాడో అప్పుడు నా మీద కేసులు పెట్టింది ఎవరు అధ్యక్ష? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇద్దరు కలిసి ఒకటై. అవును, ఇదే అచ్చెన్నాయుడు గారు అన్న ఎర్రన్నాయుడు గారు కేసులు పెట్టింది ఎవరు అధ్యక్ష? వీళ్ళిద్దరూ కలిసి నా మీద కేసులు పెట్టి, వీళ్ళిద్దరూ అంతవరకు రాజశేఖర రెడ్డి గారు మంచోడు, జగన్మోహన్ రెడ్డి గారు మంచోడు. కాంగ్రెస్ పార్టీ వదిలేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై వీళ్ళు నా మీద కేసులు పెట్టారు అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, రెండోది అధ్యక్ష, నలభై మూడు వేల కోట్లు అంటున్నారు. మొత్తం పదకొండు ఛార్జ్ షీట్లు కూడా లెక్క కడితే తేలేదంత తెలుసా? మీరు మొత్తము ఆరోపణల కింద మీరు చూపి ఆరోపణల కింద చూపించింది, ఆరోపణల కింద ప్రూవ్ అయింది కాదు, ఆరోపణల కింద ఆరోపణల కింద చూపించింది కేవలం పన్నెండు వందల కోట్లు. ఆ పన్నెండు వందల కోట్లలో కూడా ఆ పన్నెండు వందల కోట్ల పన్నెండు వందల కోట్ల రూపాయలలో కూడా క్రైమ్ పీరియడ్కు సంబంధం లేని విషయాలు. క్రైమ్ పీరియడ్ అనేది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిదికి సంబంధించింది కాకుండా రెండు వేల తొమ్మిది తర్వాత కూడా సాక్షి అనే సంస్థ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఈ సంస్థ దేశంలో నెంబర్ ఎయిట్ అనే సంస్థ, దేశంలో నెంబర్ ఎయిట్ ఏ సాక్షి. చెక్ చేసుకోండి ఐఆర్ఎస్ రికార్డ్స్, ఏబిసి రికార్డ్స్. అటువంటి సంస్థ అటువంటి సంస్థ ఈనాడు అనే సంస్థ వంద రూపాయల షేర్ ఐదు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలకు అమ్మినారు. ఆ పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లో పద్దెనిమిది వందల కోట్ల అక్యుములేటెడ్ లాసెస్ ఉన్న ఈనాడు సంస్థ ఆ రోజుల్లో ఆ షేర్ వాల్యూకి అమ్మితే, అటువంటి పరిస్థితుల్లో ఈనాడు వాల్యుయేషన్ కన్నా సగం ధరకే సాక్షికి ఇన్వెస్టర్లకు ఇన్వె- ఇన్వెస్టర్లకు షేర్లు ప్లేస్ చేసింది. ఎక్కడా దీంట్లో స్కాము లేదు. ఇన్వెస్ట్ చేసిన వాళ్ళంతా మంచోళ్ళు, ఇన్వెస్ట్ చేసిన వాళ్ళంతా లాభాల్లోనే లాభాల్లోనే పయనిస్తున్నారు. దానికి ఆ వాల్యూ ఉంది. ఎవరి దగ్గర ఎవడు నష్టపోయిన పరిస్థితులు ఎక్కడా లేవు. సాక్షి అనేది ఇవాళ number eight in this country A B C records, I R S రికార్డుల ప్రకారం. కాబట్టి ఎవడు ఈనాడులో ఇన్వెస్ట్ చేసినోడు నష్టపోలా, సాక్షిలో ఇన్వెస్ట్ చేసినోడు ఎవడు నష్టపోలా. కాబట్టి దయచేసి మీ రికార్డులన్నీ ఫస్ట్ పూర్తిగా మార్చుకునే కార్యక్రమం చేసుకోండి. ఫస్ట్ సాక్షి అయితే మీరు తప్పుదోవ.